నా పేరు నరేందర్. నేను ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU Nizamabad జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే 10వ తరగతి ఫలితాలు వచ్చి దాదాపు 15 రోజులు గడుస్తూ ఉంది. నేటికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్రిబుల్ ఐటీకి సంబంధించి నోటిఫికేషన్ ఇప్పటివరకు కూడా రిలీజ్ చేయకుండా కాలయాపన చేయడం సరైంది కాదు. ఎందుకంటే ఎంతోమంది త్రిబుల్ IT వైపు చూసేటువంటి సందర్భాలు ఉంటాయి. ఎంతోమంది మంచి మార్కులు, మంచి ర్యాంకులు సాధించిన వాళ్ళు ఉంటారు. కానీ నేటికి కూడా విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులు అయోమయంలో గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అంటే అటు త్రిబుల్ ఐటీకి అప్లై చేసుకోవాలన్నా, లేకుంటే ఇటు ఇంజనీరింగ్ ఆప్సెట్ అట్లాంటి దాంట్లో వైపు వెళ్ళాలన్నా, లేకుంటే జనరల్ ఇంటర్ చేసుకోవాలన్నా, లేకుంటే వొకేషనల్ చేసుకోవాలనేటువంటి అయోమయంలో ఉంటారు. కాబట్టి ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ త్రిబుల్ IT నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. ఇందులో ప్రత్యేకంగా గవర్నమెంట్ సంబంధించినటువంటి విద్యార్థులకు అవకాశం కల్పించే విధంగా చొరవలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.